దర్శకుడు సందీప్ రెడ్డి వంగా, హీరోయిన్ దీపికా పదుకొనే మధ్య ఈ మధ్య సోషల్ మీడియా వేదికగా పెద్ద యుద్ధం జరిగిన సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభాస్ హీరోగా నటించబోయే స్పిరిట్ సినిమాలో ముందు దీపికాను హీరోయిన్గా తీసుకున్నాడు సందీప్. పాన్ ఇండియన్ సినిమా కాబట్టి అందులో ప్రభాస్తో పాటు దీపిక కూడా ఉంటే మార్కెట్ మరింత పెరుగుతుంది అనుకున్నాడు సందీప్. అందుకే ఆమెకు కథ చెప్పి ఒప్పించే ప్రయత్నం చేశాడు. దీపిక కూడా కథ నచ్చింది. దానికి తోడు కల్కిలో ఆల్రెడీ ప్రభాస్తో నటించింది కాబట్టి నో చెప్పడానికి ఆమె దగ్గర పెద్దగా కారణాలు కూడా కనిపించలేదు. అయితే ఆ తర్వాతే అసలు సమస్య మొదలైంది. స్టోరీ చెప్పినప్పుడు బాగానే ఓకే అన్న ఈమె ఆ తర్వాత అసలు చుక్కలు చూపించడం మొదలుపెట్టింది. ఆమె డిమాండ్స్ విన్న తర్వాత దర్శక నిర్మాతలకు మైండ్ బ్లాక్ అయిపోయింది. స్పిరిట్ సినిమాకు గాను తనకు ఇరవై కోట్ల రెమ్యూనరేషన్ కావాలని దీపిక డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. ఆమె స్థాయికి ఇరవై కోట్లంటే ఓకే అని నిర్మాతలు కూడా సరే అన్నారు. కానీ అక్కడి నుండి మరొక సినిమా మొదలుపెట్టింది దీపిక. బిజినెస్లో తనకు పదిహేను శాతం వాటా కావాలని అడగడంతో మేకర్స్ షాక్ అయ్యారు. అక్కడితో ఆగకుండా తనకు ఇరవై ఎనిమిది మంది పర్సనల్ స్టాఫ్ ఉన్నారని, వాళ్లకు కూడా విఐపి ట్రీట్మెంట్ కావాలి అని అడగడంతో సందీప్ రెడ్డి వంగకు ఎక్కడో కాలింది. ఎంత స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆమెను భరించొచ్చు, కానీ ఆమెతో వచ్చే స్టాఫ్ను కూడా భరించాలంటే నిర్మాతలకు తడిసి మోపుడవుతోంది. అందరికీ five star hotels, V I P treatment అంటే సినిమా షూటింగ్ అయిపోయేలోపు అదే మరో ఇరవై కోట్లు అవుతోంది. ఈ లెక్కన కేవలం దీపిక కోసమే దాదాపు యాభై కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సిన అవసరం నిర్మాతలకు ఎంతైనా ఉంటుంది. అన్నింటికీ మించి కథలో తాను చెప్పిన మార్పులు చేయాలని దీపిక చెప్పడంతో సందీప్ రెడ్డి వంగ ససేమిరా అనేశాడని తెలుస్తోంది. కావాలంటే నిన్ను పక్కన పెడతాను కానీ స్టోరీలో మాత్రం మార్పులు చేసేది లేదు అని తెగేసి చెప్పినట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ఒక్క కారణంతోనే దీపిక సినిమా నుండి బయటకు వెళ్ళింది అంటున్నారు. కానీ ఆమె డిమాండ్స్ తట్టుకోలేక బయటకు పంపించేశారు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. సోషల్ మీడియాలో ఎక్కువగా దీపిక తప్పుకుంది అనే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సందీప్ పెట్టిన పోస్ట్తో అసలు మ్యాటర్ బయటకు వచ్చింది. ఆమె తప్పుకోలేదు, తప్పించారని అర్థమైంది. దానికి తోడు సందీప్ సోషల్ మీడియా వేదికగా బాగా గట్టిగానే నిలదీశాడు. ఒక స్టోరీ చెప్పినప్పుడు దాన్ని బయటకు చెప్పకూడదు అనే మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎలా ఉంటారు, ఇదెక్కడి ఫెమినిజం అంటూ బాగానే ప్రశ్నించాడు. ఈ విషయంలో దీపికా పదుకొనేను చాలా తక్కువ మంది మాత్రమే సపోర్ట్ చేశారు. మొత్తం మీడియా, బాలీవుడ్ క్రికెట్స్ కూడా సందీప్ వైపు నిలబడ్డారు. దీపికా పదుకొనేను తప్పించిన తర్వాత ఆ స్థానంలో యానిమల్ ఫేమ్ తృప్తి దిమ్రిని తీసుకున్నాడు సందీప్. ఈ ఎపిసోడ్కు ప్రస్తుతానికి తెరపడినట్లే కనిపిస్తోంది. కానీ స్పిరిట్ విడుదలయ్యేలోపు ఈ బాంబు మళ్ళీ ఎప్పుడైనా పేలొచ్చు. మొత్తానికి ఇరవై కోట్ల రెమ్యూనరేషన్, పదిహేను శాతం వాటా, ఇరవై ఎనిమిది మంది స్టాఫ్కు విఐపి ట్రీట్మెంట్, కథలో మార్పులు, ఇవన్నీ చెప్పింది కాబట్టే స్పిరిట్ నుండి దీపిక తప్పుకోవాల్సి వచ్చింది.